అన్నయ్య వందనాలు, నా పేరు విజయ్, వయసు ముప్పై ఐదు, ఎస్కోట్ నుంచి అడుగుతున్నారు. ఏంటి ఆయన ప్రశ్న? మత్తయి సువార్త నాలుగో అధ్యాయం రెండో వచనం, నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా. అన్నయ్య గారు పై వచనంలో నలభై రాత్రులు ఉపవాసం అన్నారు అని ఉంది. రాత్రులు మాత్రమే ఉపవాసం ఉన్నారా, పగలు కూడా ఉపవాసం ఉన్నారా, వివరించగలరు? ఉపవాసం అనగానే ఆయన ఒక పూట తిని ఒక పూట తినకపోవటం ఉపవాసం కాదు నాన్న. రోజంతా ఆహారం తినకపోవటం ఉపవాసం అంటారు దాన్ని. రాత్రుళ్ళు మానేసి పగలు తినేస్తే అది ఉపవాసం అనిపించుకోదు. దేవుడు ఉపవాసం ఎలా చేయమన్నాడు అంటే ఆహారాన్ని మాని ఉపవాసం చేయమని చెప్పాడు. కనుక మరి యేసుప్రభువు గారు ఒక పూట తిని ఒక పూట తిన్నారా లేదా అన్న మాటను గురించి మనం ఆలోచిస్తే, ఇదే సందర్భం లూకాసువార్తలో చెప్పబడింది. నాలుగో అధ్యాయం రెండో వచనాన్ని మనం చదివితే, లూకాసువార్త నాలుగో అధ్యాయం రెండో వచనం,
రెండవ వచనం, నాలుగో అధ్యాయం. నలువది దినముల ఆత్మచేత
నలుబది దినములు ఆయన ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను.
అరణ్యంలో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను. ఆ దినములలో
ఆ నలభై దినములలో ఏమియు అనే పదం ఉంది చూడండి, ఏమియు తినలేదు.
ఆయన ఏమీయూ తినలేదు.
కనుక ఉపవాసము అంటే ఒక పూట తిని ఒక పూట తినకపోవటం కాదు. ఈరోజు చాలామంది ప్రపంచంలో ఉపవాసం పేరిట ఉపవాసాలు చేస్తున్నారు. కానీ ఒక సమయం వరకు తినకుండా పోవటం, ఆ తరువాత ఉన్న ఆకలిని అంతటిని కూడా తీర్చుకోవటానికి కడుపు నిండా ఆహారాన్ని తినటం, అది ఎలా ఉపవాసం అవుతుంది? కనుక యేసుక్రీస్తు వారు ఏమీ తినలేదు. మోషే గారు కొండ మీదకి వెళ్ళారు. అక్కడ కూడా నలభై రోజులు ఆయన ఉన్నాడు, రాత్రి పగళ్ళు నిబంధన తీసుకుని రావడానికి దేవుని దగ్గర నుంచి. ఏం తిన్నాడు ఆయన? ఏమీ తినలేదు, ఏమీ తినలేదు. ఆయన ఆకలితోనే ఉన్నాడు. ఎందుకంటే అక్కడికి మంచినీళ్ళు తెచ్చేది ఎవరు, అక్కడికి భోజనాన్ని తీసుకొచ్చి అందించేది ఎవరు? కనుక ఇక్కడ ఉపవాసము అనగానే ఏమీ తినకపోవటం ఉపవాసమే అవుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా మరొక సువార్తలో ఇప్పుడు మీరు చదివారు, ఏమైనా తిన్నాడా, ఏమీ తినలేదా?
ఏమీయూ తినలేదు.
ఏమీ తినలేదు. కనుక ఒక పూట తిని ఒక పూట తినలేదు అనుకోవడానికి అర్థం లేదు. ఓకేనా?